హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో ఫుల్ ఫర్నిచర్ వర్క్తో కంప్లీట్గా సీలింగ్ వర్క్తో టూ బిహెచ్కే ఫ్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం రింగ్ రోడ్డుకి అతి దగ్గరలో ఈ two B H K flat available. Friends, ఇది వచ్చేసరికి కంప్లీట్గా హాల్ ఏరియా అండి. హాల్ అయితే చాలా చాలా బాగుంది. హాల్లో అయితే వుడ్ వర్క్ చేయలేదండి. కంప్లీట్గా సీలింగ్ వర్క్ అయితే అద్భుతంగా డిజైన్ చేయడం జరిగింది. చాలా చాలా బాగుందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా westfacing వస్తుందండి. పదకొండు వందల అరవై ఎస్ఎఫ్టీ కంప్లీట్గా విత్ కార్ పార్కింగ్తో పదకొండు వందల అరవై ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ కూడా చాలా చాలా బాగుంది. డైనింగ్ హాల్లో వుడ్ వర్క్ చేయడం జరిగింది. అలాగే మిర్రర్ కూడా ఇచ్చారు. చాలా చాలా బాగుందండి. వుడ్ వర్క్ అయితే చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. పెయింటింగ్ కూడా చాలా చాలా బాగా డిజైన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో అయితే టైల్స్ కానీ అలాగే వుడ్ వర్క్ కానీ చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. వుడ్ వర్క్ అయితే చాలా చాలా బాగుందండి. అఫీషియల్గా కంప్లీట్గా కిచెన్ మెటీరియల్ అన్నీ ఈ వుడ్ వర్క్ లోపల వచ్చేస్తాయండి. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి యూటిలిటీ ఏరియా అండి. కంప్లీట్గా యూటిలిటీ ఏరియాలో కంప్లీట్గా సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇవ్వటం జరిగింది. చాలా చాలా బాగుందండి. టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే కంప్లీట్గా రింగ్ రోడ్డుకి హండ్రెడ్ మీటర్ దూరంలో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే అవైలబుల్ అండి. కంప్లీట్గా కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటరు అన్నీ అవైలబుల్ అండి. చాలా బాగుందండి. బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా చాలా బాగా డిజైన్ చేయటం అయితే జరిగింది. మాస్టర్ బెడ్రూమ్కి కంప్లీట్గా రైట్ సైడ్లో ఇది వచ్చేసరికి అటాచ్డ్ వా వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా చాలా చాలా బాగుంది. మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ అయితే చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. అలాగే పెయింటింగ్ వర్క్ కానీ అలాగే సీలింగ్ వర్క్ కానీ చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. కంప్లీట్గా మంచి ప్రైస్ చెప్తున్నారండి. ఫ్రెండ్స్, అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా ఈ ఫ్లాట్ నుండి చాలా చాలా దగ్గర. గంట స్తంభం కానీ, కాంప్లెక్స్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, అలాగే ring road ring road around area అన్నీ చాలా దగ్గరండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ వచ్చేసరికి హాల్లో ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, ప్రైజ్ వచ్చేసరికి ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా బాగుంది. చాలా లాంగ్ అండి పూజా రూమ్ అయితే కంప్లీట్గాను.
Friends, ten years old flat అండి కంప్లీట్గాను. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. పదకొండు వందల అరవై S F T with car parking. Friends, ఎవరికైనా రింగ్ రోడ్కి అతి దగ్గరలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా బాగా డిజైన్ చేయడం జరిగింది కంప్లీట్గా వుడ్ వర్క్తో. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. చాలా చాలా టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. కంప్లీట్గా వెస్ట్ ఫేసింగు, పదకొండు వందల అరవై ఎస్ఎఫ్టీ వస్తుంది. గ్రౌండ్ ఫ్లోర్ అండి, కంప్లీట్గా గ్రౌండ్ ఫ్లోర్లో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అవైలబుల్. చాలా చాలా బాగా అయితే డిజైన్ చేయడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, విజయనగరం సిటీలో తక్కువ రేటుకే ఫ్లాట్స్ కానీ, ఉడా బిట్స్ కానీ, బ్యాంక్ లోన్ వచ్చే ఉడా బిట్స్ కానీ, అలాగే ఇండివిజువల్ హౌసెస్ కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి వెంటనే కాల్ చేయండి, కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి, thank you very much.